తల్లిదండ్రులు కలల్లో కనిపిస్తే ఏం జరుగుతుందో తెలుసా? మనం నిద్రపోతున్నప్పుడు మనకు అనేక రకాల కలలు వస్తూ ఉంటాయి. కలల అంతరార్థం ఏమిటో, వాటి వల్ల కలిగే ప్రయోజనం ఏమిటో ఇప్పటి వరకు పూర్తిగా తెలియదు. మనకు వచ్చే కలల్లో ఏదో అంతరార్థం ఉంటుందని, కలల ద్వారా మన భవిష్యత్తును తెలుసుకోవచ్చని చాలామంది విశ్వసిస్తూ ఉంటారు. మనకి ఎన్నో రకాల కలలు వస్తూ ఉంటాయి. కలల్లో మనకు ఎవరెవరో కనబడుతుంటారు. తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయని చాలామంది నమ్ముతారు. కలల్లో కనుక చనిపోయిన లేదా జీవించి ఉన్న తల్లిదండ్రులు కనిపిస్తే కల కన్న వారికి ఖచ్చితంగా పనిలో అయినా, ఆలోచనలో అయినా, తలంపులో అయినా విజయం వారిని వరిస్తుందని అర్థం. వారు కలకన్న రోజు వారికి లక్ష్మీదేవి కరుణ కటాక్షాలు నిన్నుగా ఉంటాయి. జీవించి ఉన్న తల్లిదండ్రులు మన కలల్లోకి వస్తే వారికి మన మీద అమితమైన ప్రేమ ఉన్నదని అర్థం. ఒకవేళ చనిపోయిన తల్లిదండ్రులు మన కలల్లోకి వస్తే వారికి మనల్ని విడిచి ఉండలేనంత ప్రేమ ఉందని అర్థం. వారు చనిపోయినా కూడా మన వెంటనే ఉంటారని అర్థం. తల్లిదండ్రులు కనుక మన కలల్లోకి వస్తే మనకు విజయం కలుగుతుంది. తల్లిదండ్రులు కనుక మన కలల్లోకి వస్తే వెంటనే లేచి భగవంతుడి నామస్మరణ చేసుకుని తల్లిదండ్రులు నమస్కారం చేసుకోవాలి. అంతేకాకుండా లక్ష్మీదేవి కరుణ కటాక్షాలు కూడా మనతోనే ఉంటాయి అని పండితులు చెబుతున్నారు.